S C S T vigilance and monitoring committee సభ్యులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించారు. కరెన్సీ నోటుపై అంబేద్కర్ చిత్రపటాన్ని చిత్రించాలని డిమాండ్ చేశారు. ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, రిజర్వ్ బ్యాంకు స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనకు మనమంతా పునరంకితం కావాలని యాదాద్రి భువనగిరి జిల్లా S C S T vigilance and monitoring committee సభ్యులు బర్రి సుదర్శన్, కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో సాధనా సమితి జిల్లా చైర్మన్ కొడారి వెంకటేష్లు పిలుపునిచ్చారు. జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బర్రె సుదర్శన్ మాట్లాడుతూ భారత రాజ్యాంగంను అవమానపరుస్తూ అవసరం అనుకుంటే రాజ్యాంగం మారుస్తానని చెబుతున్న కేంద్ర ప్రభుత్వం భారత రాజ్యాంగంపై పూర్తి అవగాహన పెంచుకోవాలన్నారు. సమాజంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలకు రాజ్యాంగం ఒక పవిత్ర గ్రంథమని, అంబేద్కర్ ఒక దేవుడని ఆయన పేర్కొన్నారు.
ఎవరు అనుకుంటున్నారు. తర్వాత వారు చనిపోయి ఈరోజు అరవై ఎనిమిదో వర్ధంతి ఇది. తర్వాత ముఖ్యంగా ఏంటంటే మనం ఎంతసేపు మనం మనము మన ఓట్లు మన వాళ్ళు ఓట్లు వేసుకొని ఓట్లు మాయి సీట్లు వాళ్ళు అదే విధంగా కొనసాగుతుంది. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కానీ వారి అంబేద్కర్ మన బలహీన వర్గాలకు, బరువులకు అందరికీ వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళకు అంబేద్కర్ ఒక ఎస్సీలకే ప్రాతినిధ్యం ఇచ్చిండు కాబట్టి ఎస్సీలే అనుకుంటారు. కానీ ఆ రోజు అంబేద్కర్ గారు ఓటు హక్కు కల్పించింది అందరికీ సమానంగా, దానికి ఆడ మోగ అని తేడా లేకుండా, పిల్లలు పెద్దలు పోకుండా ఎవరైతే ఓటు హక్కు దానికి వస్తారో వాళ్ళందరూ కలుపుతారు. ఇంకోటి ఏంటంటే స్త్రీలకు ఆస్తి హక్కు కల్పించింది అంబేద్కర్ గారు, స్త్రీలకు. తర్వాత ఇటువంటి ఎన్నో రకాలైన కనీసం ఆయన లక్షలాది కోట్లాది నా సమాజానికి, నా ఎస్సీ బీసీ దళిత వర్గానికి చేయాలని తపనతోనే ఆయన జీవితాంతం కంప్లీట్గా మొత్తం రాసి దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాల దగ్గర దగ్గర రెండు సంవత్సరాల వరకు రాజ్యాంగం రాసి తుదకు అతను అతని భార్య పిల్లలు చూడకుండా కూడా కొడుకు చనిపోయే స్థితిలో ఉన్నా కూడా చావుకు అటెండ్ కాకుండా ఆయన, ఎందుకంటే నా ఒక్క కొడుకు చనిపోయిండు, ఎక్కువ దారుణ వెళ్తాయి, కానీ నా లక్షలాది మందికి నా గురించి మా నేను చేసే వాళ్ళకు ఉపన్యాసం వాళ్ళకి చేసే నేను అది చేయాలని ఉద్దేశంతో ఆ రోజు అది అయినా పోకుండా అదేవిధంగా అతను అక్కడ కొన్ని కష్టం నిష్ఠ వల్ల కూడా చదువుకోవడానికి డబ్బు లేకుంటే సావిత్రిబాయి వారు లేకుంటే రమాబాయి అంబేద్కర్ భార్య కొన్ని కొన్ని అక్కడిక్కడ పని చేసుకుంటే కూడా పిల్లలు చదివించుకుంటే కూడా కొంత అమౌంట్ వస్తుంది. అంటే అటువంటి గొప్ప త్యాగ వ్యక్తిని ఈరోజు మనం ఆ రిజర్వేషన్ లేకుంటే నేను ఒక బ్యాంక్ మేనేజర్ కాలేకపోయాను, ఓ రిజర్వేషన్ లేకుంటే ఒక సర్పంచ్ కాలేకపోయాడు, ఓ రిజర్వేషన్ లేకుంటే ఒక ఎమ్మెల్యే కాలేదు, ఒక ఎంపీ కాలేదు. కానీ మనం ఎంతసేపు అంబేద్కర్ ఇచ్చిన ఫలితాలు పొంది ఆ ఫలితాల వరకు వాళ్ళకి మనకి ఎవరికైతే అంబేద్కర్ ఇచ్చిన ఓట్లతోనే సీట్లు పొందుతున్నారు, కానీ వారికి సేవ చేసే పరిస్థితి కనిపించలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా నిన్న మొన్నటి దాకా టీఆర్ఎస్ ప్రభుత్వం, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాలు వాళ్ళకి ఏం ఎంతసేపు అగ్రవర్ణాలే వాళ్ళే పాలిస్తున్నారు. కానీ మనం ఎప్పుడు పాలిస్తాం? మనం ఒక ఓటు హక్కు మనం వేసుకోవాలి, మన ఓటు హక్కు మనం వేసుకోవాలి, రాజ్యాధికారం రావాలి. దానికి మన విశారద గారు ధర్మ సమాజ్ పార్టీ వారి ఉద్దేశమే అది. మనకందరికీ ఎప్పుడైతే రాజ్యాధికారం వస్తుందో మన రాజ్యం మనం ఎన్నుకుందాం, మన హక్కులు మనం కాపాడుకుందాం అని ఉద్దేశంతో వారు కూడా చేస్తున్నారు. మరి అయితే ఈరోజు ధర్మ సమాజ్
యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, భారత రాజ్యాంగాన్ని కాపాడాలి, అలాగే doctor Babasaheb Ambedkar photo currency నోట్లపై ముద్రించాలి. ఈ డిమాండ్ను మేము దాదాపు ఐదు సంవత్సరాలుగా ఇప్పటికి దాదాపు పదిహేడు సార్లు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నాలు చేసి దీక్షలు చేసి కేంద్ర ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగిస్తూ ఉన్నాం. అయినా పాలకులు పట్టించుకోవడం లేదు. మరి doctor Babasaheb Ambedkar photo currency నోట్ల మీద ఎందుకు ముద్రించాలి అనేటువంటి విషయం వచ్చినప్పుడు ఆర్బీఐ ఏర్పడడానికి ప్రధాన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన రాసినటువంటి రాజ్యాంగం, ఆ పుస్తకం ఆధారంగానే అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం దాన్ని పరిశీలించి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఏప్రిల్ ఒకటో తారీఖున ఆర్బీఐని ఏర్పాటు చేసింది. మరి అలాంటి ఆర్బీఐ ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క కరెన్సీ నోట్లు ముద్రించేటువంటి ఆ యొక్క ఆర్బీఐ మరి ఆయన ఫోటోను ముద్రించకపోవడం వివక్షకే కదా, వివక్షను చూపడమే కదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికి దాదాపు వంద మంది పార్లమెంట్ సభ్యులు మాట్లాడారు, దాదాపు పదిహేను మంది ఇరవై మంది మంత్రులు మాట్లాడడం, కేంద్ర మంత్రులు పార్లమెంట్లో చర్చ జరిగింది. చింతా అరుణారా అరు అనురాధ గారు అమలాపురం ఎంపీ కూడా మాట్లాడారు. మరి ఈ రకంగా ఎంతోమంది దాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా కానీ పాలకులు పట్టించుకోవడం లేదు. కాబట్టి యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రారంభమైనటువంటి ఈ ఉద్యమం దాదాపు ఇదే జిల్లా కేంద్రంలో ఇక్కడే దాదాపు వంద వారాల పాటు క్రమం తప్పకుండా వర్షం వచ్చినా, ఎండ కొట్టినా, కర్ఫ్యూ ఏర్పడ్డా, కరోనా టైంలో కూడా దాన్ని కొనసాగిస్తూ దాదాపు వంద వారాలు వంద మంది నాయకులతోటి నాయకురాలతోటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కన్నులు తెలిసి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను కరెన్సీ నోట్లపై ముద్రించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి ధర్మ సమాజ్ పార్టీ సభ్యుల.
జోహార్లు అర్పిస్తూ ఉన్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయమైనటువంటి రాజ్యాంగ పరిరక్షణ, ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ శాస్త్రీయ దృక్పథం, ఇవన్నీ కూడా మనం ప్రజలందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. కానీ నేటి కేంద్ర ప్రభుత్వం అనాలోచితంగా ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ వ్యతిరేకంగా భూత వైద్యం అనేటువంటి ఒక సబ్జెక్టును తీసుకొచ్చి యూనివర్సిటీలో ప్రవేశపెట్టి ప్రజలందరినీ కూడా మూఢనమ్మకాలను నమ్మే విధంగా, మూఢ విశ్వాసం పెంపొందించే విధంగా ప్రవర్తిస్తూ ఉంది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగంలో శాస్త్రీయ దృక్పథం ఉండాలి, శాస్త్రీయ పరిశోధనలు ఉండాలి, పరిశోధన చేసే వారికి ప్రోత్సాహం ఉండాలి. కానీ నేటి పిల్లలు, బాల్యలు ఈ రకంగా సైన్స్ ల్యాబ్ లేక, సైన్స్ టీచర్ లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సైన్స్ను యొక్క ప్రచారం జరుగుతలేదు. దీని మీద మేము తప్పనిసరిగా ప్రజలందరికీ చైతన్యం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా చైతన్య సదస్సులు ఏర్పాటు చేస్తూ రాజ్యాంగం యొక్క పరిరక్షణ కోసం, అలాగే శాస్త్రీయ దృక్పథం కోసం మేము పనిచేస్తూ ఉన్నాం. అలాగే గతంలో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో కరెన్సీ నోట్లపై ముద్రించారని చెప్పి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉద్యమాన్ని ప్రారంభించి దాదాపు వంద వారాల పాటు వంద మంది నాయకులతో, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతోటి ఇక్కడ జ్ఞానమాల వేయించి మేము ఒక ఉద్యమాన్ని తీసుకెళ్ళాం. ఇది కేంద్ర ప్రభుత్వం దృష్టిలో ఉన్నది. దాదాపు ఇప్పటి వరకు పదిహేడు సార్లు జంతర్ మంతర్ వద్ద ధర్నా చేశాం. అలాగే వంద మంది పార్లమెంటు సభ్యులను కలిశాం. దాదాపు ఇరవై మంది కేంద్ర మంత్రులను కలిశాం, వినతి పత్రాలు అందజేశాం. మరి ఇంకా ప్రభుత్వానికి కనువిప్పు కలగడం లేదు. ఏదేమైనా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి వల్లనే ఆర్బీఐ ఏర్పడ్డ విషయాన్ని మరి ఆ కేంద్ర ప్రభుత్వం గుర్తించడం లేదు. కాబట్టి తక్షణమే దళితుల మీద ప్రేమ ఉన్న, బడుగు బలహీన వర్గాల మీద ప్రేమ ఉన్న, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద ప్రేమ ఉన్న కేంద్ర ప్రభుత్వం ఆయన ఫోటోలు కరెన్సీ నోట్ల మీద ముద్రించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ, భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం నెహ్రూ జయంతి నవంబర్ పద్నాలుగు నుంచి, అలాగే అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా ఈ ఆరు మాసాల పాటు అన్ని పాఠశాలల్లో, కళాశాలల్లో ఈ రాజ్యాంగం మీద ప్రతిజ్ఞ చేయిస్తూ, ఆ పీఠికను చదివిస్తూ ఈ యొక్క రాజ్యాంగం మీద అవగాహన కల్పించడానికి ఒక ఉద్యమాన్ని ప్రారంభించాం. ఆ ఉద్యమంలో కూడా అందరూ కలిసి రావాలని చెప్పి కోరుకుంటూ ఆ యొక్క ఈ యొక్క అంబేద్కర్ గారికి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
Experience and professional workers గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.